హాయ్ గైస్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే ఏపీ డ్రాఫ్ట్స్‌మ్యాన్ గ్రేడ్ టూకి సంబంధించి జాబ్ నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ సంబంధించి ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేది అయితే చూద్దాము. ఆల్రెడీ ఈ యొక్క డ్రాఫ్ట్స్‌మ్యాన్ జాబ్ సంబంధించి ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లో ఈజీ లెవెల్ అండ్ MODERATE లెవెల్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేది అయితే చేయడం జరిగింది. సో ఈ యొక్క MODERATE లెవెల్లో పార్ట్ వన్ కింద ఆల్రెడీ వీడియో చేశాను. Up to seventy five questions వరకు అయితే వీడియో చేయడం జరిగింది. సో ఇప్పుడు వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ నుంచి remaining up to one fifty వరకు అయితే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేది అయితే చూద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి డెబ్బై ఆరోదండి, లాటిట్యూడ్ ఫార్ములా ట్రావర్స్ అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి latitude is equal to distance into cos theta అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ డెబ్బై ఏడో క్వశ్చన్ వచ్చేసరికి డిపార్చర్ ఫార్ములా ట్రావర్స్ అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి డిస్టెన్స్ ఇంటూ సైన్ టీటా అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ డెబ్బై ఎనిమిదో క్వశ్చన్ వచ్చేసరికి ఓపెన్ ట్రావర్స్ క్లోజర్ కరెక్షన్ అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి not distributed and record only అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ డెబ్బై తొమ్మిదో క్వశ్చన్ వచ్చేసరికి angular observation field book type అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి టేబులర్ యాంగులర్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ ఎనభైయో క్వశ్చన్ వచ్చేసరికి right angle setting hour method అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి బ్యాక్ సైట్ లేదా పర్పెండిక్యులర్ మెథడ్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ ఎనభై ఒకటో క్వశ్చన్ వచ్చేసరికి రిసెక్షన్ మెథడ్ పర్పస్ అని అయితే అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసరికి అన్నోన్ స్టేషన్ లొకేషన్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ ఎనభై రెండో క్వశ్చన్ వచ్చేసరికి ట్రయాంగులేషన్ నెట్వర్క్ ఆబ్జెక్టివ్ అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి లాంగ్ డిస్టెన్స్ అక్యురేట్ మెజర్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ ఎనభై మూడో క్వశ్చన్ వచ్చేసరికి horizontal angle multiple repetition advantage అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి రెడ్యూస్ ర్యాండమ్ ఎర్రర్స్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ ఎనభై నాలుగో క్వశ్చన్ వచ్చేసరికి పర్మనెంట్ అడ్జస్ట్మెంట్స్ అని అయితే అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసరికి వర్టికల్ టెలిస్కోప్ హరిజాంటల్ యాక్సెస్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ ఎనభై ఐదో క్వశ్చన్ వచ్చేసరికి సెంటరింగ్ మెథడ్ అని అయితే అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసరికి ప్లమ్ బాంబ్ వర్టికల్ ప్లమ్మెట్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ ఎనభై ఆరో క్వశ్చన్ వచ్చేసరికి బ్యాక్ సైట్ ఇంపార్టెన్స్ ట్రావర్స్ అని అయితే అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసరికి రెఫరెన్స్ అలైన్మెంట్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ ఎనభై ఏడో క్వశ్చన్ వచ్చేసరికి ట్రావర్సింగ్ ఎర్రర్ మ్యాన్ కాజ్ అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి మెజర్మెంట్ అండ్ క్యాల్కులేషన్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ ఎనభై ఎనిమిదో క్వశ్చన్ వచ్చేసరికి క్లోజ్ ట్రావర్స్ చెక్ ఫార్ములా అని అయితే అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసరికి సమ్ లాటిట్యూడ్ లేదా సమ్ డిపార్చర్స్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ ఎనభై తొమ్మిదో క్వశ్చన్ వచ్చేసరికి ఎలివేషన్ మెజర్మెంట్ మెథడ్ అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి ట్రిగనామెట్రిక్ లెవెలింగ్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ తొంభైయో క్వశ్చన్ వచ్చేసరికి యాంగులర్ అబ్జర్వేషన్ రికార్డింగ్ యూనిట్ అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి డిగ్రీ మినిట్ సెకండ్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. సో వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి గైస్. అండ్ నెక్స్ట్ తొంభై ఒకటో క్వశ్చన్ వచ్చేసరికి ఫీల్డ్ బుక్ రిమార్క్స్ పర్పస్ అని అయితే అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసరికి అబ్జర్వేషన్ నోట్స్ అని అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ తొంభై రెండో క్వశ్చన్ వచ్చేసరికి లాటిట్యూడ్ అండ్ డిపార్చర్ యూజ్ అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి ప్లాటింగ్ కోఆర్డినేట్స్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ తొంభై మూడో క్వశ్చన్ వచ్చేసరికి హరిజాంటల్ యాంగిల్ రిపీటబిలిటీ చెక్ అని అయితే అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసరికి రిపిటేషన్ స్లాష్ రిసెక్షన్ అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ తొంభై నాలుగో క్వశ్చన్ వచ్చేసరికి టెంపరరీ అడ్జస్ట్మెంట్ బిఫోర్ మెజర్మెంట్ అని అయితే అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసరికి లెవెలింగ్, సెంటరింగ్ అండ్ ఫోకసింగ్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ తొంభై ఐదో క్వశ్చన్ వచ్చేసరికి ట్రావర్స్ ప్లాటింగ్ సాఫ్ట్వేర్ యూజ్ అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఆటోమేటిక్ క్యాల్కులేషన్ క్యాడ్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ తొంభై ఆరో క్వశ్చన్ వచ్చేసరికి టోటల్ స్టేషన్ కొలతలను అయితే అడుగుతున్నారు. Horizontal and vertical angles and slope distance అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. సో వీడియోను ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గాయస్, ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే. అండ్ నెక్స్ట్ తొంభై ఏడో క్వశ్చన్ వచ్చేసరికి ఈడిఎం సూత్రం అని అయితే అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసరికి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ రిఫ్లెక్షన్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ తొంభై ఎనిమిదో క్వశ్చన్ వచ్చేసరికి టీఎస్ వర్సెస్ థియోడలైట్ అని అయితే అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసరికి T S is equal to E D M plus digital readout అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి తొంభై తొమ్మిదో క్వశ్చన్ వచ్చేసరికి ఇన్స్ట్రుమెంట్ సెటప్ స్టెప్స్ అని అయితే అడుగుతున్నారు. ఫస్ట్ వచ్చేసరికి ట్రయోపాడ్, తర్వాత సెంటరింగ్ అండ్ తర్వాత లెవెలింగ్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఓరియంటేషన్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వందో క్వశ్చన్ వచ్చేసరికి coordinate calculation methods T S uses అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి పోలార్ అండ్ రెక్టాంగులర్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నూట ఒకటో క్వశ్చన్ వచ్చేసరికి డేటా స్టోరేజ్ టిఎస్లో అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి internal memory and U S B export అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నూట రెండో క్వశ్చన్ వచ్చేసరికి ప్రిజం కాన్స్టెంట్ అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి డిస్టెన్స్ కరెక్షన్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ నూట మూడో క్వశ్చన్ వచ్చేసరికి open traverse T S measurement sequence అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి known, unknown and next unknown అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ నూట నాలుగో క్వశ్చన్ వచ్చేసరికి క్లోజ్ ట్రావర్స్ పర్పస్ టిఎస్ అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఎర్రర్ చెక్ అండ్ కోఆర్డినేట్స్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ నూట ఐదో క్వశ్చన్ వచ్చేసరికి టిఎస్ యాక్సెసరీస్ అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి ప్రిజం, ట్రైబార్చ్ అండ్ బ్యాటరీస్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. సో చాలామంది ఏంటంటే ఈ యొక్క తెలుగులో వీడియో చేసిన తర్వాత ఇంగ్లీష్లో అయితే వీడియో కావాలని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది అయితే చేస్తున్నారు చాలామంది. సో ఈ యొక్క ఇంగ్లీష్లో ఏంటంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేది అయితే పీడిఎఫ్ అనేది మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. సో ఎవరైనా కానీ ఇంకా మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వనట్లయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయితే అవ్వండి గైస్.